ప్రియమైన దేవుని ప్రజలారా, ఈరోజు గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యముల కంటే అమూల్యమైనది అని సామెతలు 31వ అధ్యాయంలో 10వ వచనంలో మనం అనేక సార్లు దీని గురించి తెలుసుకొని ఉన్నాము. ఈ వాక్యము ఒక గొప్ప గుణములున్న భార్య గురించి మనకు చెప్తుంది. గుణవతి అయిన భార్య అంటే పరిపూర్ణమైన నైతిక విశ్వాసం, కుటుంబానికి అంకిత భావం కలిగిన ఒక ఆత్మీయమైన స్త్రీ. మరి అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది అని వర్ణించడం చాలా ముఖ్యమైనది. ముత్యాలు ఈ లోకంలో అత్యంత విలువైన వస్తువుల్లో ఒకటి. కానీ ఆ స్త్రీ యొక్క విలువ ఆ ముత్యమును మించినదిగా బైబిలు వర్ణిస్తుంది. ఒక ముత్యం ఎలా ఏర్పడుతుందో తెలుసా అండి? ఒయిస్టర్ లేదా గుల్లలని కూడా అంటారు. వీటి లోపలికి ఏదైనా దుమ్ము కానీ, లేదా చిన్న ఇసుక రేణువులు కానీ, లేదా పరాన్నజీవులు కానీ వాటిలోనికి వెళ్ళినప్పుడు అవి వాటికి మెత్తటి శరీరానికి గాయం కలిగిస్తూ బాధ కలిగిస్తూ ఉంటాయి. కానీ ఈ ఒయిస్టర్స్ దాన్ని మెల్లగా తట్టుకొని తన లోపల చర్మం ద్వారా నాక్రే అనే పదార్థాన్ని ఉత్పత్తి చేసి పొరలు పొరలుగా దాన్ని కప్పుతూ నిగనిగలాడే ముత్యంలాగా గుండ్రంగా నున్నని తనకి ఆ బాధని తనకు అనుగుణంగా నొప్పి లేకుండా చేసుకునే విధంగా ఆ ముత్యాన్ని మారుస్తుంది. అలాగే ఒక స్త్రీ కూడా, ఎందుకు స్త్రీని పోల్చారు అంటే, ఒక స్త్రీ కూడా తన జీవితంలో గాయాలను, అపహాస్యాలను, కష్టాలను దేవుని కృపలో తట్టుకొని వాటిని విలువైన అనుభవాలుగా మార్చుకుంటే ఆమె ముత్యంలాగా వెలుగుతుంది. గుణవతి అయిన భార్య అనేది ఒక రోజులో తయారయ్యేది కాదండి. ప్రార్థన, విశ్వాసం, ప్రేమ, కష్టం, సేవా మనస్సు ద్వారా ఆమె మెల్లగా ముత్యంలాగా తయారవుతుంది. ముత్యాన్ని తయారు చేసేది ఓయిస్టర్ అయితే, గుణవంతురాలైన స్త్రీని తయారు చేసేది దేవుని కృప. ఆమె దేవుని చేతిలో ఒక కళాకృతిగా తయారవుతుంది. క్రమంగా ఆమె జీవితం ఇతరులకు ఆశీర్వాదకరంగా మారుతుంది. ముత్యం సహజంగా గోళాకారంగా ఉంటుంది. అందులో ఒక పరిపూర్ణత ఉంటుంది. అంటే చక్కని నిర్మాణం, స్వచ్ఛత, విలువ. అలాగే గుణవంతురాలైన స్త్రీ ఆమె కూడా దేవుని దృష్టిలో సంపూర్ణురాలు. She is not perfect by the world's standards, but she is complete in God's purpose. ఆమె భయపడేది దేవునికి, ఆమె ప్రేమించేది తన ఇంటిని, ఆమె కృషి కుటుంబాన్ని బలపరుస్తుంది, ఆమె మాటలు ప్రోత్సాహాన్ని ఇస్తాయి, ఆమె ప్రార్థనలు రక్షణ కలిగిస్తాయి. Like a pearl, formed through pain. ఆమె కూడా జీవిత గాయాలను ఎదుర్కొని దానిలో నుండి ఆశీర్వాదంగా మారుతుంది. ఆమె రూపమే కాదు, ఆమె స్వభావం ముత్యంలాగా వెలుగుతుంది. She is rare, she is refined, she is radiant. సామెతలు 31:10 చెప్తుంది, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. అవును ప్రియులారా, ముత్యంలా ఉన్న ఆ స్త్రీ దేవుని చేతిలో రూపొందిన ఒక కళాఖండం. స్త్రీ అందు గొప్పతనం ఆమె అందంలో కాదండి, ఆమె గుణంలో ఉంది. దేవుని దృష్టిలో గుణవంతురాలు అనేది ఒక విలువైన ముత్యము కన్నా గొప్పది. ఈరోజు మనం దేవుని దృష్టిలో అమూల్యమైన గుణవంతురాలిగా మారాలని ప్రయత్నం చేద్దాం. దేవునికే మహిమ కలుగునుగాక.